సమాజ సేవ చేయాలనే ఉద్దేశంతో సొంత డబ్బులు ఖర్చు పెడుతున్నా అని చెప్పేసి మీరు చెప్పారు సార్, ఇది నమ్మొచ్చు అంటారా?
ప్రజలల్లా మేమేంటిది మా దగ్గర కలెక్షన్ చేసిండు.
గ్రేట్ క్వశ్చన్. సంఘం వల్ల మీకు ఏం ప్రయోజనం చేకూరలేదా? వ్యక్తిగత ప్రయోజనం నేను అడిగేది.
ఏం చేరింది?
శిష్యుడు అశోక్ ముస్తఫర్ గారు తనను పెట్టుకుంటూ వ్యవహారాలన్నీ నడిపించేది మీరే. మరి
ఇటు ప్రామిస్ చెప్తున్నాను నేను, సంఘాలు చీలిపోవటం కూడా
మీరు ఇంట్లో కూర్చొని స్వభావం కావాలి అంటే మాత్రం అయ్యే పని కాదు.
ఏ పిల్లలకు దాని మీద ఫండ్ వచ్చినట్టయితే ఎక్కడ లేదు.
అత్యంత బాధాకరమైనటువంటి విషయం.
నేను బాగా ఇష్టపడే మా అమ్మ చనిపోవటం అది.
కన్నీటి వాన.